హాయ్ అండి, welcome back to Vaibhav ram videos. నేను శనగపిండితోటి కారపూస బూందీని తయారు చేయబోతున్నాను. ఈ కారపూస బూందీ ఎలా తయారు చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. కారపూస బూందీకి శనగపిండిని అయితే బాగా జల్లించుకొని హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. ఒక అర కేజీ పిండిని అయితే తీసుకొని ఒక బౌల్లోనైతే వేసుకోవాలి. బాగా జల్లించుకోవాలి. జల్లించుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఇలా వేసేసుకొని మిగతాదైతే కొంచెం పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండి బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా గరిటెతోటి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ చిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా కలుపుకోవాలి. ఇలా బాగా నిదానంగాను కలుపుకోవాలి గరిటెతోటి. ఇలా కలుపుకున్న దాన్ని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి డీప్ ఫ్రైకి. ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత బూందీ సట్రం అయితే తీసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడైతే కలుపుకున్న బూందీ మిశ్రమాన్ని ఈ సట్రంలోకి వేసుకోవాలి. ఇలా సట్రంలో వేసుకుంటే సరిపోతుంది, గరిటెతోటి తిప్పక్కర్లేదు. ఇలా గరిటెను పెట్టుకొని ఒక్కొక్క గరిట ఇలా బూందీ సట్రంలోకి వేసుకుంటే చక్కగా బూందీ పూస అనేది పడిపోతూ ఉంటుంది. మనం పిండి కలుపుకునే దాన్ని బట్టే ఉంటుంది. పిండిలోని సాల్టు చిన్నది వేసాను. ఇలా వేసుకోవాలి బూందీని మొత్తాన్ని. ఇలా వేసుకుంటే చక్కగా పూస పూసగా బూందీ అనేది చాలా బాగా వచ్చింది. ఇదిగోండి, లోటు మీడియంలోనే బూందీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన బూందీని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
మన దగ్గర బూందీ వేసుకుంది ఇంకొక స ఇంకొకటి గరిటె లాంటిది ఉంటుంది, దాంతో తీసుకున్నా సరిపోతుంది. దాన్ని అయితే నేను తీయలేదు, దీంతోనే తీసుకుంటున్నాను, కూర ఫ్రై చేసుకునే దాంతోనే. దేంతోనైనా మనము మీడియంలో పెట్టుకుంటూ తీసుకోవాలి. మళ్ళీ బూందీ సట్రంలోని వేసుకున్నాను బూందీని. ఇలా మొత్తాన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. మొత్తం ఇలాగ బాగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. తర్వాత అయితే అదే కళాయిలోని ఆయిల్లోని శనగపలుకులు అయితే ఫ్రై చేసుకోవాలి. శనగపలుకులు మనకి ఎంత కావాలంటే అంత బూందీ క్వాంటిటీ బట్టి తీసేసుకోవాలి శనగపలుకులు. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి హైలో పెడితే మాడిపోతాయి. ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని శనగపలుకుల్ని ఆ బూందీ ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత పప్పుని కూడా వేసుకోవాలి, తినే పప్పుని. మన దగ్గర ఏముంటే అవి తీసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అటుకులు కూడా వేసుకోవచ్చు, మా పిల్లలైతే అటుకులు ఇష్టపడరు. ఇప్పుడైతే ఓ ప్లేట్లోకి తీసుకున్న బూందీని, శనగపలుకులు ఇవన్నీ కూడా మిక్స్ చేసుకున్నాను. దీంట్లోని కొద్ది పసుపు, కొద్దిగా కారము, టేస్ట్కి సరిపోయినంత టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. పక్కనైతే మా అబ్బాయి అయితే నాకు అన్నీ అందిస్తున్నాడు. ఒకదాని తర్వాత ఒకటి కారం, ఉప్పు, పసుపు అన్నీ వేయమని. ఇంకా ఏదైనా చేశానంటే పిల్లలు హడావిడి చేస్తూ ఉంటారు, త్వరగా తినటానికి కలపమని చెప్తున్నాడు. ఇంకా మా పిల్లలైతే ఈ బూందీని చాలా ఇష్టంగా తింటారు. రైస్లోకి, పెరుగన్నంలోకి తీసుకు తింటుంటారు డైలీ. అందుకని నేను ఇంట్లోనే చేస్తాను. బయట కొనేవి పెద్దగా బాగుండవు కదా, అందుకు నేను ఇంట్లోనే తక్కువ కారం, ఉప్పు వేసి పిల్లల కోసం అయితే తయారు చేస్తాను. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కారపూస బూందీ అనేది రెడీ అయింది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. మా వీడియో నచ్చితే మాకు లైక్ ఇచ్చి మమ్మల్ని ఎంకరేజ్.